తెలంగాణ వాసులు అయితే మన తెలంగాణ వాసులు ఒక పాకిస్తానీ చేతిలో అతి దారుణంగా కడుపులోంచి పేగులు బయటకు వచ్చేటట్లుగా పొడిచి పొడిచి మరి చంపినంట ఈ ఉన్మాది, పాకిస్తాన్ ఉన్మాదికి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome to our channel. ఇది చాలా విచారకరమైన వార్త. తెలంగాణ నుంచి దుబాయ్కి పొట్టకుట్టి కోసం పోయిన ఇద్దరు తెలంగాణ వాసులు అయితే మన తెలంగాణ వాసులు ఒక పాకిస్తానీ చేతిలో అతి దారుణంగా హత్య చేయబడినారు. వాళ్ళతో పాటు ఇంకా ఇద్దరు తెలుగు వాళ్ళు కూడా ఆ పాకిస్తాన్ దాడిలో గాయపడి హాస్పిటల్ ఉన్నారంట. వీళ్ళైతే ఇంకా స్పాట్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. వీళ్ళందరూ కలిసి దుబాయ్లో ఒక ప్రముఖ బేకరీ షాప్లో అయితే ఇంకా అందరూ ఒకేసారి పనిచేస్తున్నారంట. మరి ఈ పాకిస్తాన్ అతనికి ఏమైందో ఏమో మరి తెలియదు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ ఇద్దరి పైన దాడి చేసి అతి కిరాతకంగా కడుపులోంచి పేగులు బయటకు వచ్చేటట్లుగా పొడిచి పొడిచి మరి చంపినంట. ఈ ఉన్మాది, పాకిస్తాన్ ఉన్మాదికి మళ్ళీ ఏం రోగం వచ్చిందో ఏమో, అసలు వాడు మనిషా లేకుంటే జంతువు అనేది అర్థం కావట్లే. ఏదో పొట్టకుట్టి కోసము పిల్లలను భార్యలను విడిచిపెట్టి గల్ఫ్ దేశాలు పోతే అతను కూడా పాకిస్తాన్ నుంచి పనిచేసుకుని వచ్చినోడే. మరి వానికి మనసులో మరి ఎంత విద్వేషం అయితే మన ఇండియా వాళ్ళ పైన అంత విద్వేషం అయితే పెట్టుకున్నాడు. మరి ఆ సమయం కోసం ఎదురు చూసినాడు. సమయం రాగానే ఇండియా వాళ్ళని చెప్పేసి మనసులో ఒక ఇదేమైనటువంటి ఆ కక్ష పెట్టుకుని వాళ్ళ మీద అతి దారుణంగా దాడి చేసి కత్తితో చంపడం అయితే జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. నేను కూడా కువైట్లో పనిచేస్తున్నా. నేను ఇక్కడ కువైట్లో పాకిస్తాన్లో చాలా మంది ఉన్నారు. వాళ్ళు మళ్ళీ చూడనీకి బాగానే మాట్లాడతారు, వచ్చినప్పుడు అందుకు బాగానే మాట్లాడతారు, బాగానే చేస్తారు. మళ్ళీ ఎందుకైతే ఇంకా ఈ విధంగా అతను చేసిన అర్థం కావట్లే. చెప్పలేం కదా, ఎవరి మనసులో ఏముందో తెలియదు మనకు. కాకపోతే ఇద్దరు రెండు పానాలు అయితే పోయినాయి. వాళ్ళని నమ్ముకొని ఇంటి దగ్గర ఉండే భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, వాళ్ళందరూ అయితే అనాథలుగా అయిపోయినారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. వీళ్ళందరూ మొత్తం అందరూ నలుగురు, అంటే ఇంకా వీళ్ళు ఈ పాకిస్తాన్ అతను, ఇంకా వేరే వాళ్ళ ఇంకా ఇద్దరు ముగ్గురు పాకిస్తాన్ వాళ్ళు, అట్లే మన ఇండియా వాళ్ళు కూడా అందరు కలిపి ఈ బేకర్లో చాలా రోజుల నుంచి ఇదిగా పనిచేస్తాండ్రు అంట. మళ్ళీ ఆ పాకిస్తాన్కి ఇది ఏం పోయే కాలం వచ్చిందో ఏమో వాడికి. ఆ చంపేసిన తర్వాత నుంచి బయటకు అయితే పోయిందంట. ఇది చాలా అన్యాయము. ఇప్పుడు ఇద్దరైతే ఇద్దరు వాళ్ళ పరిస్థితి చాలా సీరియస్ అయితే ఉందంట. ఇద్దరు ఇంకా హాస్పిటల్ అయితే ఇంకో ఉన్నారు, వాళ్ళు హాస్పిటల్ చికిత్స తీసుకుంటారు. వాళ్ళు కూడా తెలంగాణ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఇద్దరు కూడా. ఇదేమైనా ఇది దురదృష్టకరమైన వార్త. ఈ పాకిస్తాన్ దగ్గర పనిచేసిన వాళ్ళు మన ఇండియా వాళ్ళు అయితేనేమి చాలా జాగ్రత్తగా ఉండండి. kuwait అయినా సరే, దుబాయ్ అయినా సరే, గల్ఫ్ కంట్రీస్లలో పాకిస్తాన్ వాళ్ళ దగ్గరే కాదు, చాలా దేశాల దగ్గర ఆఫ్రికా వాళ్ళు ఉంటారు, ఇంకా వీళ్ళు ఇరాన్ వాళ్ళు, ఇరాక్ వాళ్ళు, సౌదీ చాలా మంది అయితే ఉంటారు, చాలా మంది ఉంటారు. వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా మనం పనిచేసుకుంటూ ఉండాలి. వాళ్ళ దగ్గర మనము అంటే మనమైనా సరే వాళ్ళ దగ్గర మీ దేశం ఇట్లా, మా దేశం ఇట్లా అని వాళ్ళ దగ్గర అనడం కానీ, లేకుంటే వాళ్ళతో మనం మాట్లాడడం కానీ, వాళ్ళతో కొంచెం ఎక్కువ ఎక్కువ మనం గొడవ పెట్టినట్టుగా గొడవ పెట్టుకోవడం కానీ, రూమ్లో ఉన్నప్పుడు కానీ, మనం పనిచేసే సాట కానీ గొడవలు పెట్టుకోవడం కానీ ఇలాంటివి అయితే అస్సలు చేయకూడదు. వీళ్ళు చాలా దారుణంగా అయితే మనుషులు చంపేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు చూడండి, ఎంత దారుణం అయితే జరిగిపోయిందో. ఆ చనిపోయిన వాళ్ళకైతే కనుక ఒక అతనికి అయితే కనుక ఇద్దరు పిల్లలు ఉన్నారంట. మరి వాళ్ళ పిల్లలు కూడా అనాథలు అయిపోయింది. నాకు కూడా అనుకుంటుంటేనే చాలా బాధగా అయితే ఉంది. నేను కూడా ఇప్పుడే అది న్యూస్ టీవీలో అయితే చూసిన. ఏదైనా కూడా ఇట్లా జరగాల్సింది కాదు, అనవసరంగా రెండు ప్రాణాలు అయితే పోయినాయి. ఆ పాకిస్తాన్ అతను కూడా ఖచ్చితంగా ఉరి శిక్ష అయితే పడుతుంది ఖచ్చితంగా. ఈ గల్ఫ్ కంట్రీస్లో అంతే, ఒక మనిషిని చంపేస్తే అతనికి కూడా ఖచ్చితంగా అయితే ఉరి శిక్ష అయితే పడుతుంది. ఉరి శిక్ష అయితే అతనికి వేస్తారు. ఏం ఉరి శిక్ష చేసినా కూడా చూడండి, పొట్ట చేత పట్టుకుని పొట్ట కూటి కోసం ఏదో డబ్బులు సంపాదించుకోమని చెప్పేసి గల్ఫ్ కంట్రీస్కి వస్తే దేశం కాని దేశంలో ఈ ఉన్మాదుల చేతులలో, ఈ సైకోగాల చేతులలో అయితే కనుక దారుణంగా చనిపోవడం జరిగిపోతుంది. ఎప్పుడు ఈ గల్ఫ్ కంట్రీస్లలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఎప్పుడు ఎక్కడి నుంచి ప్రమాదం వస్తుందో, ఎవరి ద్వారా మన మీద అటాక్ జరుగుతుందో, ఎవరు మనల్ని కొడతారో అసలు అనేది తెలియదు. ఏం చేద్దాం, తప్పదు మరి. ఇండియాలో బతకనికంటే మా పరిస్థితులను బట్టి ఏదో అప్పులు ఉండడమో లేకుంటే సంథింగ్ సంథింగ్ కారణాల వల్ల అయితే కోటికి అయితే వస్తున్నారు, kuwait కానీ గల్ఫ్ కంట్రీస్ అయితే వస్తున్నారు. ఈ విధంగా అనవసరంగా అయితే కనుక ఈ ఉన్మాదుల చేతుల్లో ప్రాణాలు పోగొట్టున్నాడు. మళ్ళీ ఈ పాకిస్తాన్ అతను చంపి కూడా అతని మనసులో ఒక విద్వేషం అయితే ఉంది, వీళ్ళు ఇండియా వాళ్ళు వీళ్ళని చంపాలి, ఇప్పుడు సరిపోదు కదా మన పాకిస్తాన్కి ఇండియాకి సరిపోదని చెప్పేసి ఆ విద్వేషం అట్లే మనసులో పెట్టుకొని సమయం కోసం ఎదురు చూసినట్టున్నాడు. ఇది ఈ సైకోగాడు ఇలా చేయడం చాలా దారుణం. ఏదైనా కూడా రెండు ప్రాణాలు అయితే పోయినాయి. నాకు కూడా చాలా బాధ అయితే వేస్తా ఉంది. చూద్దాం ఏం చేద్దాం మరి, తప్పదు కదా, పొట్టకుటి సమస్య ఎన్నెన్నో జరిగిపోతున్నాయి. ఏదేమైనా ఈ వార్త చాలా దురదృష్టకరం. Thank you for watching. Bye bye.